నాలుగు క్యాన్సర్ దినం దీని దినోత్సవా దినమే అంటాము క్యాన్సర్ మహమ్మారి ఈ ప్రపంచాన్ని వణిగిస్తుంది ఏటేటా కేసులు పెరిగిపోతున్నాయి మీకు తెలుసు పేదరికం క్యాన్సర్ కంటే భయంకరమైనది అలాంటిది ఒక పేదవాడికి ఈ భయంకరమైన క్యాన్సర్ వస్తే ఆ పరిస్థితి వర్ణాదిలో ఊహించలేనిది ఆ పేదవాడి ఈ క్యాన్సర్ రోగాన పడిన ఆ పేదవాడి కష్టాలను కన్నీడలను ఆ కుటుంబాల కష్టాలను కన్నీడను తీర్చడానికి నాట్కో క్యాన్సర్ సెంటర్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో నాట్కో సంస్థ వారు చౌదరి గారు అలాగే సదాశివరావు గారు వారు ఎంతో కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఈ సెంటర్ని నిర్మించారు పేదవారికి వచ్చే క్యాన్సర్ క్యాన్సర్ బారిన వారు రక్షించడానికి అలాగే వారు ఇంకొక వంద బెడ్ల క్యాన్సర్ ఆసుపత్రిని ఎక్స్టెండ్ చేస్తున్నారు త్వరలో ఇది ఒక సంవత్సరంలోపు పేదవారి అంటే క్యాన్సర్ భాగంగా పేదవారికి ఒక వరప్రదాయంగా ఉండబోతుంది రేపు ఫిబ్రవరి నాలుగో తారీఖు క్యాన్సర్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఒక ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాము అలాగే మెడికల్ స్టూడెంట్స్ అలాగే నర్సింగ్ స్టూడెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక మంచి క్యాన్సర్ స్పెషలిస్ట్ ఒక సభ కూడా పెడుతున్నాము ఈ సందర్భంగా గవర్నమెంట్ జనస్తు సూపర్నెంట్గా నేను డాక్టర్ రమణాయష్మి మ్యాప్కో సంస్థ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను వారికి పాదాలందనాన్ని తెలియజేస్తున్నాను అన్నప్రేమ్ చౌదరి గారికి కానీ సదాశ్వర్ గారి గారికి కానీ అలాగే వారికి వెన్నుదన్నుగా ఉండి ఇక్కడ క్యాన్సర్ బ్లాక్ని చక్కగా నిర్వహిస్తున్నారు అశోక్ కుమార్ గారికి ఎందుకంటే వారు ఈ క్యాన్సర్ బ్లాక్ అని కన్స్ట్రక్ట్ చేయటం కన్స్ట్ర చేయటమే కాకుండా ఇక్కడికి వచ్చే పేద రోగులకి అన్ని సౌకర్యాలు కలిగి చేస్తూ మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నారు రేడియోథెరపీ కీమోథెరపీ ఆపరేషన్స్ సర్జికల్ క్యాస్ట్రాలజీ కూడా అద్భుతంగా పనిచేస్తే ఇక్కడ ఆపరేషన్ కూడా ఉన్నాయి అలాగే త్వరలో మేబీ ఒక నెలలో పెట్స్కాన్ కూడా వస్తుంది ఇదంతా కూడా ప్రభుత్వము సహాయంతో వారు మన గవర్నమెంట్ ఉన్న హాస్పిటల్లో ఈ న్యాప్కో క్యాన్సర్ సెంటర్ని స్థాపించి అద్భుతంగా నిర్వహిస్తున్నారు వారి కృతజ్ఞత తెలియజేస్తూ మన జిల్లాలో కానీ మన పక్క జిల్లాలో కానీ అందరూ క్యాన్సర్ బాధ బార్య కొంచెం పేదవారు ఈ ఫెసిలిటీని ఉపయోగించుకొని ఈ క్యాన్సర్ బార్య నుండి కనీసం రక్షించబట్టడం కానీ ఎర్లీ స్టేజ్లో కనుక్కుంటే అవుతుంది వారు సంపూర్ణంగా జీవించే అవకాశం ఉంటుంది సో క్యాన్సర్ ఒక మహమ్మారి కాబట్టి మీరు తీసుకునే ఆహారంలో కానీ అలాగే జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కల్తీ ఆహారంలో జావ జాగ్రత్తగా జాగ్రత్తగా అలాగే స్మోకింగ్ పాన్ పరాలు కుట్ల గులు ఇలాంటివి బ్యాడ్ హ్యాబిట్స్ అయితే కావాలంటే మనకి డెఫినెట్గా క్యాన్సర్ బారిన పడకుండా ప్రజలు ప్రజలు కూడా చిన్న కచ్చినట్టు చేస్తూ ఈ క్యాన్సర్ దినోత్సవం దినం జరుపుకునే జరుపుకోవటం ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడమే అలాంటి అవేర్నెస్ నాలుగో తారీఖు నాట్కో క్యాన్సర్ సెంటర్లో జరుగుతుంది అందరూ అందరూ మహామంతులే థ్యాంక్ యూ ఫర్ మేము మీద